ఉన్నటువంటి అన్ని కులాలకు వర్గాలకు సంక్షేమం, సబ్బండ వర్ణాలకు రాజ్యాధికారంలో భాగం అనేటువంటి ప్రధానమైన లక్ష్యంతో తెలంగాణ ఇంటి పార్టీ జూన్ రెండవ తేదీన హైదరాబాద్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఏర్పడింది. తెలంగాణ ఉద్యమ వేదికగా రెండేళ్లుగా చేస్తున్న కార్యక్రమాలకు కొలిక్కి వచ్చి అన్ని జిల్లాల్లో కూడా నిర్మాణం చేపట్టడం జరిగింది. వికారాబాద్ జిల్లాలో కూడా మొదటి నుంచి తెలంగాణ ఉద్యమంలో తొంభై ఆరు తొంభై ఏడు నుంచి ఆనాడు బుగ్గన్న వారసత్వంగా పనిచేసినటువంటి రామన్న మాదిగా, సునీల్, మిగతా వాళ్ళందరూ కూడా అనేక సార్లు ఇక్కడ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవాళ తెలంగాణ ఇంటి పార్టీ వచ్చిన తర్వాత ఒక దీక్షగా సామాజిక తెలంగాణ కోసం ఒక కార్యక్రమాన్ని చేపట్టాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. నిజానికి ఉద్యమ దీక్ష సామాజిక తెలంగాణ కోసం చేస్తే వస్తుందా అంటే ప్రజల్ని చైతన్యపరచడానికి ఒక దీక్ష అవసరం. ఆ దీక్ష తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా మహోన్నతమైన పాత్ర పోషించింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రం కోసమైతే ఈ రాష్ట్రంలో సబ్బండ వర్ణాలు సకలం త్యాగం చేసిర్రో, సకల పోరాటాలు చేసిర్రో వాళ్ళకి అధికారం కావాలి. దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో పోరాడినటువంటి కులాలకు వర్గాలకి ఇవాళ అధికారం లేదు, ఉద్యమకారులకు గౌరవం లేదు. తెలంగాణ ద్రోహులే కేసీఆర్ సంఖ్యలో అటు ఇటు చేరిండ్రు. అయినా కేసీఆర్ ఇవాళ ఎవరు చేసిర్రా పోరాటము, ఏనా కొడుకులు చేసిరని చెప్పి ఒక పార్లమెంటేతరమైనటువంటి భాషను మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా వారి కొడుకు ఇంత నేరలలో జరిగితే, ఇంత అన్యాయం పోలీసుల దాష్టీకం జరిగితే ఇవాళ సింగిల్ సింగిల్గానే శివం వస్తుంది, టూరిస్టులు లాంటి ప్రతిపక్షాలు అని చెప్పి బాధ్యత తప్పించుకునే ప్రయత్నం. అంటే నిస్సిగ్గుగా ఈ రాష్ట్రంలో ఉద్యమం పునాదుల మీద వచ్చినటువంటి రాష్ట్రంలో కూడా ఏది పడితే అది మాట్లాడడం, అహంకారంతో మాట్లాడడం, జవాబుదారీ లేకుండా మాట్లాడడం ఒక పరిపాటి అయిపోయింది. అందుకోసమే ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయం రావాలి. ఆ ప్రత్యామ్నాయంలో సామాజిక శక్తులే ప్రధానమైన సింహభాగంలో ఉండాలని చెప్పి అనుకుంటున్నాం. అన్న అనడంలోని ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్న ఏ రాజకీయ పార్టీ కూడా సామాజిక తెలంగాణ పునాది కోసం పరిపుష్టి చేయడానికి ఏనాడు ప్రయత్నం చేయలే. అందుకోసమే తెలంగాణ ఇంటి పార్టీ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర అస్తిత్వంతో పాటు సామాజిక తెలంగాణ ఎజెండా ఉన్నటువంటి ఏకైకమైనటువంటి పార్టీ, దాన్ని పరిపుష్టం చేస్తాం. తెలంగాణలో బలమైనటువంటి ప్రత్యామ్నాయంగా తెలంగాణ రాష్ట్ర సమితికి తెలంగాణ ఇంటి పార్టీని ముందుకు తీసుకువస్తాం. ఇంటి పార్టీ అంటేనే తెలంగాణ పోరాటం చేసినటువంటి ఉద్యమకారులకు ఆత్మగౌరవం కోసం నిలబెట్టినటువంటి పార్టీ, తెలంగాణ సబ్బండ వర్ణాల యొక్క గౌరవం నిలబెట్టినటువంటి పార్టీ. ఇల్లు అంటేనే ఆత్మగౌరవానికి ప్రతీక, ఇల్లు అంటేనే ఆత్మీయతకు ప్రతీక. కాబట్టి ఆ రకంగా ఆ పేరుతో ఇవాళ మేము ముందుకు వచ్చినాం. ఈ రాష్ట్రంలో ఇవాళ జరుగుతున్న పరిణామాలు గమనించినటువంటి ఉద్యమకారులందరూ కూడా ఒకే ఛత్రం మీదకి వస్తున్నారు. జేఏసీలుగా పనిచేసినటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్ర సమితిలో మొదటి దశలో పనిచేసి ఇవాళ ఆ పార్టీలో కొత్తగా వచ్చినటువంటి బంగారు తెలంగాణ బ్యాచ్ చేతిలో అవమానం పొందుతున్నటువంటి వాళ్ళు ఎవరున్నారో వారందరినీ కూడా తెలంగాణ ఇంటి పార్టీ ఆహ్వానిస్తూ ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అగ్రవర్ణాల పేదలు అందరినీ కలుపుకొని వచ్చేటువంటి భవిష్యత్తు రాజకీయ ముఖ చిత్రం కోసం అందరూ ఏకం కావాల్సినటువంటి అవసరాన్ని పరిగిలో ఉన్నటువంటి ఈ దీక్ష మరొకసారి గుర్తు చేస్తుందని భావిస్తా ఉన్నా. ఇదే స్ఫూర్తితోటి అన్ని జిల్లాల్లో కూడా కూడా ఏ కార్యక్రమం అయితే పరిగిలో జరిగిందో అదేవిధంగా సామాజిక తెలంగాణ కోసం దీక్షను కూడా చేపడతాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వ నిర్ణయాలకు ఏదైతుందో బుద్ధి చెప్పే విధంగా పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.